మీరు పెద్ద అయినాక ఏమవుతారా?
నేను పోలీస్ అవుతా, కళ్యాణి డాక్టర్ అవుతుంది.
కళ్యాణ్ నువ్వు డాక్టర్ అవుతావా? స్కూల్ పోయేదానికి ఆడుస్తావు, నువ్వు మాత్రం డాక్టర్ అవుతావా?
నువ్వు ఏడిపిస్తావు కాబట్టి అందుకని.
నేను ఎప్పుడు ఏడిపించిన కళ్యాణ్ని?
నువ్వు ఎత్తుకొని ఏడిపించావు కదా.
నేను ఎత్తుకొని ఏడిపించలే. వాళ్ళ తాతకాలు చూస్తా ఉంటే ఎందుకు నువ్వు మీ తాతకాలు చూసేది రా అని చెప్పిన.
కదా
సో ఇప్పుడు నువ్వు పోలీస్ అవుతావు అయితే, నువ్వు
డాక్టర్
డాక్టర్ అవుతావా? సరే, ఇంక ముప్పై సంవత్సరాల తర్వాత చూద్దాం నువ్వు డాక్టర్ అవుతావా నువ్వు పోలీస్ అవుతావో, సరేనా? నవ్వుతావు ఎందుకో?
బడి పోయినప్పుడు పోలీసు.
బడికి పోయేటప్పుడు పోలీస్ అవుతావు.
ఏ కాదు, డాక్టర్ చూసిన తర్వాత నాకు ఉంది.
సరే, ముప్పై సంవత్సరాల తర్వాత చూద్దాం మీరు డాక్టర్ అవుతారు పోలీసులు అవుతారు ఏమవుతారు.
పోలీస్ పోలీస్ అవుతుంది, నేను
నువ్వు డాక్టర్ అవుతావా? డాక్టర్ ఏం పని చేస్తాడు?
డాక్టర్ డాక్టర్ చూడు
ఇది ఇట్లా పండి ఇట్లా పండి సూదులేస్తాడా? ఎవరికి, మనుషులకా జంతువులకా? జంతువులకి వేస్తాడా?
ఇప్పుడు పోలీసు ఏమవుతాడు, దాన్ని కాలుస్తాడు మనుషుల్ని.
ఎవరు డాక్టర్ కాలుస్తాడా? ఆహా, యా ఊర్లో చూసినావా?
కాదు, పోలీస్ కాలుస్తాడు మనుషుల్ని. ఏమో దొంగతనం వాళ్ళకి అమ్మాయిలు ఎత్తుకుపోయినారనుకు ఫోన్ చేస్తే అప్పుడు పోలీసులు వస్తారు.
ఓకే okay, oh my God.
పోలీసులు వచ్చి గన్ను స్టార్ట్ చేసి కాల్ చేస్తారు.
నువ్వు పోలీసులకి ఫోన్ చేయాలంటే ఏ నెంబర్కి ఫోన్ చేయాలా?
Five six double nine eight nine
Oh my God, పోలీసులు రావాలంటే హండ్రెడ్కి ఫోన్ చేయాలా? చెప్పు, one double zero.
one double zero.
ఆ నెంబర్కి ఫోన్ చేస్తే పోలీసు వాళ్ళు వస్తారు. Five six double nine phone చేస్తే ఎవరు రారు. సరే పోనీలు, అట్లీస్ట్ నువ్వు గుర్తు పెట్టుకోండావు పోలీసులకు ఫోన్ చేస్తే వస్తారు అనేసి.
దాత దాత చెప్తున్నాడు ఇప్పుడు.
డాక్టర్ గారు మీరు ఏమవుతారండి? డాక్టర్ గారు మీరు ఏం చదవాలి డాక్టర్ అవ్వాలంటే?
దాత అయితే పోలీస్ గుర్తేస్తారు తిరిగి.
పిర్రకు గుచ్చేస్తాడా? ఇప్పుడు నువ్వు పెద్ద అయ్యి డాక్టర్ అయ్యి అందరిని పిర్రల మీద గుచ్చుతావా? ఓ my God. సరే అయితే పోలీస్ గారు మీరు
గన్ను తీసుకొని మనుషుల్ని జంతువుల్ని దొంగల్ని కాల్ చేస్తాను.
కాల్ చేస్తావా? ఓ my God. సరే చూద్దాం, ముప్పై సంవత్సరాల తర్వాత మీరు పోలీసులు అవుతారా లేకపోతే దొంగలు అవుతారా, ఏమవుతారో తర్వాత చూద్దాం. ఓకేనా?
ఓకే.
వీడియోలో మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మీ ఆడియన్స్కి? చెప్పండి ఏమైనా మీ ఆడియన్స్కి, మీరు కూడా బాగా చదువుకోండి మాలాగా పోలీసు డాక్టర్ కావండి అనేసి అందరికి చెప్పండి మీరు. బహుశా నువ్వు చెప్పు, వీడియో కాల్ చూసి చెప్పు. కాదు కాదు, నా కాల్ చూసి చెప్తా, వీడియో కాల్ చూసి చెప్పు. మీరు అందరూ బాగా చదువుకొని మాలాగా పోలీసులు డాక్టర్ కావండి అని చెప్పు.
స్కూల్లో చదువుకొని బాగా పోలీస్ అయింది.
<laughs> సరే.
డాక్టర్.